Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనము. I will make an everlasting covenant with you, even the sure mercies of David. Isaiah chapter 55 verse 3. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు విన్న ఎడల బ్రతుకుదురని దేవుని వాక్యం సెలవిచ్చున్నది.
ఆయన మాటలు విని ఆయన యందు విశ్వాసముంచు వారందరూ నిత్య జీవము గలవారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నిత్య జీవం కలిగిన మాటలను మనము ఆలకించి వాటి ప్రకారం ప్రవర్తించు వారమై ఉన్నట్లయితే దేవుడు నీ ఎడల కృప చూపును. దావీదు తన జీవిత కాలమంతయు దేవుని సన్నిధిలో ఉండుటకు ఇష్టపడెను. అయితే దావీదుతో చేసిన నిత్య నిబంధన నీతో చేయుచున్నాడు. శాశ్వతమైన కృపను మీకు అనుగ్రహిస్తానని ఆయన సెలవిచ్చుచున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. నీవు ఎటు వెళ్ళినను, ఏ స్థలంలో ఉన్నను దేవుని యొక్క కృప సన్నిధి నీకు తోడుగా ఉండును.
ప్రార్థన.
సజీవుడమైన దేవ, గొప్ప తండ్రి, కనికరం గల దేవ, కృపగల రాజా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వతమైన ప్రేమతో నీవు ప్రేమించుచున్న గొప్ప దేవుడవు. అయా తండ్రి, నీ కృపకు నీ ప్రేమకు మేము పాత్రలగునట్లు మీరే సహాయము దయచేయండి. మరణంలో నుండికి జీవంలోనికి నడిపించిన గొప్ప దేవుడవు నీవే. నీ యందు భయభక్తులు కలిగి నీ మాటలను ఆలకించు వారిగా మేము ఉండునట్లు మా కృప చూపమని, సహాయము దయచేయమని యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.